Friends, welcome to our channel Anusri SS village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి ఏం లేదు ఫ్రెండ్స్, హోలీకి మా దగ్గర జాతర జరుగుతుందని చెప్పిన కదా, ఎర్రగట్టు స్వామి జాతర, వెంకటేశ్వర స్వామి ఉంటాడు. సో అందుకని చెప్పేసి గుట్ట పైకి మెట్ల మార్గం ద్వారా ఎక్కి అక్కడ పైన నిచ్చెన లెక్క ఉంటుంది, మెట్లు ఎక్కి పైన ఆయిల్ అయితే పోస్తారు అన్నమాట. అందుకని చెప్పేసి ప్రతి సంవత్సరం హోలీ అప్పుడైతే జాతర జరుగుతుంది 5 డేస్. ఇవాటికి లాస్ట్ డే అన్నమాట. సో అందుకని చెప్పేసి ఇవాళ జాతరకి అయితే వెళ్తున్నాం. ప్రతి సంవత్సరం వెళ్తాం, కానీ ఈసారి అయితే లాస్ట్లో వెళ్తున్నాం. ఇవాళ ఈవినింగ్ వరకు అయితే గుట్ట దిగుతాడు అన్నమాట. ఇక దిగి మళ్ళీ ఎక్కడి నుంచి తీసుకొచ్చారో దేవుడిని అక్కడనైతే పెడతారు. సో ఇప్పుడు పొద్దున మా ఆయనను మా స్మైలీ అయితే ఇంటి దగ్గర నుంచి నడుచుకుంటూ వెళ్ళి గుట్టపై దాకా నడుచుకుంటూ వెళ్ళి ఆయిల్ అయితే పోస్తాడు ప్రతిసారి. నేను కూడా వెళ్ళేదాన్ని, కానీ ఈసారి అయితే వెళ్ళలేదు. మా స్మైలీ వెళ్ళింది మా ఆయనతోటి. నేను కొంచెం వీడియో తీయమన్నా, మరి వీడియో తీస్తే ఇందులో షేర్ చేస్తా, లేకపోతే లేదు. కంపల్సరీ వీడియో మొత్తం చూడండి. ఇప్పుడైతే నేను బియ్యం అట్లు పోస్తున్నా, టిఫిన్ పోస్తున్నా. ఈవినింగ్ వరకు వెళ్తాం. సో వీడియో మొత్తం కంటిన్యూ అవుతుంది. దేవుడు ఎట్లుంటాడో ఏంది, ఆడ షాప్స్ కూడా పడతాయి. ఈ రోజు పోవడానికి మెయిన్ రీజన్ వచ్చేసి ఈరోజు శుక్రవారం, ఒకటేమో బండలు కడుగుతాం, ఇంకొకటి పిల్లలకి హాలిడే. సో అందుకని చెప్పేసి ఇవాళ వెళ్దామని ఫిక్స్ అయ్యి ఇవాళ వెళ్తున్నాం. సో కంపల్సరీ వీడియో మొత్తం చూడండి, మిస్ కాకుండా. ఆ దేవుడి దర్శనం మీరు కూడా చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మార్నింగ్ 6 కాకముందుకి వెళ్ళాలని చెప్పేసి అనుకున్నాడు. మా స్మైలీ అయితే వాళ్ళ డాడీ తోటి పోవాలని గట్టిగా అనుకొని 5కే లేచింది ఫ్రెండ్స్. అసలు హాలిడే రోజు లేవరు, కానీ వాళ్ళ డాడీ తోటి వెళ్ళాలని చెప్పేసి మార్నింగే లేచి నడుచుకుంటూనైతే వెళ్తున్నారు. కొబ్బరికాయ, నూనె డబ్బా ఇవన్నీ అయితే తీసుకొని వెళ్తున్నారు. ఒకటి వాటర్ బాటిల్, దబ్బున దాహం అయితే తాగడానికి అని చెప్పేసి ఇవన్నీ తీసుకొని అయితే నడుచుకుంటూ వెళ్తున్నారు. ఇక్కడ నుంచి వెళ్ళి ఇక స్ట్రేట్గా నడుచుకుంటూ వెళ్తే మెయిన్ రోడ్ వస్తుంది. మెయిన్ రోడ్ నుంచి స్ట్రేట్గా నడుచుకుంటూ వెళ్తే గుడి అయితే వస్తుంది అన్నమాట. వాళ్ళు వెళ్ళిన తర్వాత నేనైతే బియ్యంతో బియ్యం పిండి ఉండే ఫ్రెండ్స్, మొన్న ఎల్లమ్మ జాతర రోజు అదే ఎల్లమ్మకు ఒక పొద్దునకు కుడుములకి పట్టించింది అన్నమాట. ఆ పట్టించిన పిండి అట్లనే ఉంటుంది, ఏం చేద్దాం ఏం చేద్దాం అని చెప్పేసి అట్లయితే పోస్తున్నాయి. వాళ్ళు ఎట్లయినా హాలిడే కదా, లేట్ అయినా కూడా ఏం కాదు, అందుకని చెప్పేసి అట్లయితే పోస్తున్నా. ఇవి కొద్దిసేపు అయితే నానబెట్టిన ఫ్రెండ్స్. ఈ బియ్య పిండిలో ఉప్పు, కారం, జీలకర్ర వేసి నానబెట్టిన. నానబెట్టిన తర్వాత ఇప్పుడైతే అట్లు పోస్తున్నా. నేను ఫస్ట్ పెనం చూపించిన కదా, ఆ పెనం మీద పోస్తే ఆ పెనం ఖరాబ్ అయింది ఫ్రెండ్స్, ఒక్క అట్టు కూడా రాలేదు దాని మీద. రెండు అట్లు అయితే వేస్ట్ అయినాయి. సో ఇది పక్కన పెట్టేసి దోశల పెనం మీద పోస్తున్నా. ఇప్పుడైతే మంచిగా పోస్తున్నా. మరి మళ్ళీ దీని మీద దోశలు వస్తాయో రావో.
ఫ్రెండ్స్, అట్లయితే అట్లు పోవడం అయితే అయిపోయింది. నేనైతే ఇప్పుడు టేస్ట్ చేస్తున్నా, అదే తింటున్నా అన్నమాట. అందరు తిన్నారు. వాళ్ళు నడుచుకుంటూ వెళ్ళారు కదా, వచ్చే వరకు ఆకలి అవుతుంది అని చెప్పేసి వాళ్ళ కోసం అయితే పోసి రెడీగా ఉంచుతున్నా.
అయితే పోయేటప్పుడే నడుచుకుంటూ వెళ్తారు, మళ్ళీ వచ్చేటప్పుడు ఆటోలనైనా బైక్ మీద వస్తారన్నమాట. ప్రతి సంవత్సరం మా ఆయన అట్లనే చేస్తాడు. అందుకని చెప్పేసి ఒక సంవత్సరం బైక్ మీద వెళ్ళి పోసినాం అన్నమాట గుట్ట పైకి. ఆ సంవత్సరం అయితే మా ఆయనకు అంటే పోయి వచ్చేటప్పుడు ఒక ఆటంకం జరిగింది. అందుకని చెప్పేసి ఆయన సెంటిమెంట్గా ఫీల్ అయ్యి మళ్ళీ నెక్స్ట్ డే మేము ఆల్రెడీ ఆయిల్ పోసేసినా కూడా మళ్ళీ నెక్స్ట్ డే ఇంటి దగ్గర నుంచి నడుచుకుంటూ వెళ్ళి పోసి వచ్చిండు అన్నమాట. అంత సెంటిమెంట్, అందుకని చెప్పేసి ఇప్పటికీ నడుచుకుంటూనే వెళ్తాడు. ఏం చేస్తానువా? చూడండి ఫ్రెండ్స్, సబ్జా గింజలు అంటే ఈ సబ్జా గింజలు కొనుక్కరమ్మని కొనుకొచ్చేది ఆకేడ్చిర్రు. పొద్దున్నే నానబెట్టమన్నది, నానబెట్టినాక ఇలా నిమ్మకాయ చక్కెర వేసుకొని తాగుతాడు ఫ్రెండ్స్. చూపిస్తా మీకు, బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తా చూడండి, నల్ల గింజలు. ఫ్రెండ్స్ చూడండి, మా స్మైల్ ఉండు మా ఆయన వచ్చేసిండు. నడుచుకుంటే వెళ్ళింది ఇంటి దగ్గర నుంచి, మెట్ల కూడా ఎక్కిందట పైకి. అవునా, ఎక్కున్నావా? నడిచిందా? చూసారు కదా, నేనేమో వీళ్ళు పాపం నడుచుకుంటే వీళ్ళు వచ్చే వరకు అని అట్లు పోసి పెట్టిన మంచిగా తింటారని, కానీ వీళ్ళు చేసేది ఏంటో మీకు చూపిస్తా చూడండి. మా ఇద్దరిని వదిలిపెట్టిల్లు, వాళ్ళిద్దరు ఏం తింటున్నారో చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అట్లు పోతే మా ఆయనకు అట్లు వద్దా అని చెప్పేసి మళ్ళీ టిఫిన్ అయితే తెప్పించుకున్నాడు. చూడండి మా ఆయన పూరి, మా స్మైల్ కోసం ఇడ్లీగా. మీ ఇద్దరం ఎటన్నా పోతామే కదా. ఏది అట్టొక్కటి తిన్నావా? టిఫిన్ నేను చేసింది అద్దట, పూరి అయితే కొనుక్కొచ్చుకున్నాడు ఫ్రెండ్స్. చూడండి స్వార్థం. ఫ్రెండ్స్ జాతరకు వెళ్దామని చెప్పిన కదా, మధ్యలోనైతే ఒక పని పడింది ఫ్రెండ్స్. రీసెంట్గా నేను ఒక వీడియోలో పెట్టిన కదా, మా అమ్మని హాస్పిటల్కి తీసుకెళ్ళినా అని చెప్పేసి. తీసుకెళ్ళి 3 డేస్ అవుతుంది కానీ టాబ్లెట్స్ అయితే పడడం లేదట ఫ్రెండ్స్. అంటే కొంచెం ఎఫెక్ట్ అవుతాయి కదా పడని టాబ్లెట్స్, నాలుక వాసుడు, ముఖం ఫేస్ వాసుడు అట్లా జరుగుతుందట. సో నేను మొన్ననే వేసుకున్న రోజే అట్లా అవుతుందంటే ఇంకొక రోజు వేసుకొని చూడు తగ్గితే చూద్దామని చెప్పేసి అన్న, తగ్గలేదట. సో అందుకని చెప్పేసి ఇవాళ మళ్ళీ హాస్పిటల్కి అయితే తీసుకెళ్తున్నా. చూద్దాం మరి ఏం టాబ్లెట్స్ వస్తుందా, టెస్ట్ వస్తుందా ఏందని చెప్పేసి తెలియదు. నేను అప్పుడే ఇక్కడి నుంచి వెళ్తున్నా, అమ్మ అక్కడి నుంచి వస్తుంది. వచ్చేటప్పుడు ఇద్దరం ఇటే వచ్చి జాతరకి అయితే తీసుకెళ్దాం అని అనుకుంటున్నా. మరి ఏ టైం అవుతుంది ఏంది, ఇవాళ లాస్ట్ డే జాతర, లేట్ అవుతుంది ఏందో అన్న టెన్షన్ అవుతుంది. కానీ అమ్మ కంటే ముఖ్యం ఏం లేదు కదా. సో ఫస్ట్ వాళ్ళు బాగుండాలి, అందుకని అమ్మనైతే హాస్పిటల్కి అయితే తీసుకెళ్తున్నా. వీడియో మొత్తం కంటిన్యూ అవుతుంది, తప్పకుండా వీడియో మొత్తం చూసేయండి.
అయితే మెయిన్ నేను వచ్చే రూటే అన్నమాట. ఇక్కడ బస్సు ఎక్కనికైతే ఇక్కడ మా ఆయన దించిపోయిండు. అయితే ఇక్కడ కొత్తగా పండ్లు అన్ని కూరగాయలు గిన అమ్ముతున్నారు. సో అందుకని ఒక్కదాన్ని ఉన్న భయం ఉండదు, వాళ్ళు ఉన్నారు కాబట్టి అందుకని దించేసి వెళ్ళిండు. ఇదివరకు వాళ్ళు లేకున్నప్పుడు బస్సు ఎక్కించి వెళ్ళేది, కానీ ఇప్పుడు డైరెక్ట్ బస్సు ఎక్కి బస్ స్టాండ్లో దిగుతాం. నేను మా అమ్మ వచ్చుడు ఒకసారి అయింది, నడుచుకుంటూ హాస్పిటల్కి వెళ్ళినాం. మళ్ళీ ఇక్కడ బీపీ చెకప్ అవన్నీ అయిపోయినాయి. బీపీ చెకప్ గిన అయిపోయినాక డాక్టర్ దగ్గరికి వెళ్ళేసి వచ్చినాం. అయితే టాబ్లెట్స్ ఇచ్చిండు. ఇప్పుడు ఒక టాబ్లెట్స్ వేసుకుంది. కొద్దిసేపు మళ్ళీ ఎండ బాగుంది కదా, ఎండలో పోతే తిరిగినట్టు అవుతుందని టాబ్లెట్స్ వేసుకున్నాక కొద్దిసేపు అట్లా పడుకోమని చెప్పిన అన్నమాట. పడుకున్న తర్వాత మళ్ళీ లేపి ఇక బస్ స్టాండ్కి అయితే నడుచుకుంటూ వెళ్ళినాం ఫ్రెండ్స్. నడుచుకుంటూ వెళ్ళి ఇప్పుడు ఇద్దరం మా ఇంటికి వెళ్తున్నాం కాబట్టి దగ్గర దగ్గర బస్ స్టాండ్ దగ్గరికి అయితే వచ్చేసినాం. వచ్చే వరకు అయితే బస్సు ఉంది. బస్సులో సీట్లు కూడా ఖాళీగా ఉన్నాయి. మధ్యాహ్నం కదా, ఫుల్ అంటే ఫుల్ ఎండ కొడుతుంది ఫ్రెండ్స్. మేమైతే స్నానం చేయకుండానే వెళ్ళిన నేను, ఎందుకంటే వెళ్ళినాక జాతరకి వెళ్ళాలి కాబట్టి స్నానం చేయాలి కంపల్సరీ. చూడండి, మెయిన్ రీజన్ అయితే మాతోటి ఇంకెవరో యాడ్ అవుతారని చెప్పేసి ఆమె కోసం వెయిట్ చేసుకుంటున్నాం. లిఖిత ఫ్రెండ్స్, చాలా రోజులైంది వీడియోస్లలో కనబడకు, మ్యారేజ్ చేసుకొని వెళ్ళింది కాబట్టి. లిఖిత అంటే అనుష తెలుసు కదా మీకు, అందరికీ తెలిసే ఉంటుంది. అనుష వాళ్ళ అక్క లిఖిత.
హలో ఫ్రెండ్స్, చూడండి హాస్పిటల్కి పోయి వచ్చేసి తినేసిన ఫ్రెండ్స్, ఓపిక లేకుండే అందుకని మా అమ్మ నేను తిని వెంటనే స్నానాలు, పిల్లలకు స్నానాలు పోసి నేనైతే స్నానం చేసినాం.
మేమందరం అయితే
మేము హాస్పిటల్కి వెళ్ళింది ఆ రూట్ నుండి వెళ్ళే ఫుల్ మంది ఉన్నారన్నమాట జాతరలో. ఇప్పుడు మేము వెళ్ళే వరకు ఎంతమంది ఉంటారో తెలియదు, అందుకని చెప్పేసి ఈవినింగ్ 4-5 వరకు వెళ్దాం అనుకొని ఉన్నాం. కానీ డెసిషన్ మార్చుకొని మళ్ళీ ఇప్పుడు 3:30 అవుతుంది. ఇప్పుడు వెళ్తున్నాం. ఇప్పుడు లైన్ కడితే ఎప్పుడు దర్శనం అవుతుందో, మళ్ళీ దేవుడు కిందికి దిగుతాడు కదా వాటికి లాస్ట్ అని చెప్పేసి రెడీ అయినాం ఫ్రెండ్స్. చూడండి, వీడియో మొత్తం కంటిన్యూ అవుతుంది, కంపల్సరీ వీడియో మొత్తం చూసేయండి. నా హాస్పిటల్లో ఏమన్నారు అని చెప్పేసి వీడియో లాస్ట్లో మీతోటి షేర్ చేసుకుంటా. ఫస్ట్ అయితే మొన్న మా అమ్మ పూలు తెచ్చింది, మొన్న వీడియోలో మీతోటి షేర్ చేసుకున్నా కదా, ఫ్రిడ్జ్లో పెట్టినా అని చెప్పేసి. అవి అయితే ఇప్పటి వరకు తీయలేదు, మూత తీసి ఎట్లున్నాయని చెప్పేసి చూడలేదు. ఇప్పుడైతే తీస్తున్నా చూడండి. చూడండి ఎట్లా పెట్టిన పూలు అట్లనే ఉన్నాయి ఫ్రెండ్స్. నేనైతే అనుకోలేదు ఖరాబ్ అయితే కావచ్చు అనుకున్నా. 3 డేస్ అవుతుంది, స్మెల్ కూడా మారలేదు. చూడండి ఎట్లా పెట్టిన పూలు అట్లనే ఉన్నాయి ఫ్రెష్గా.
చల్లగాలి మోసుకొచ్చెరా
ఇప్పుడు పెట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఈ పూలు అయితే నేను పెట్టుకుంటున్నా. చూడండి ఫైనల్గా నేనైతే పెట్టుకున్నా. కనబడతాను కదా, నాకైతే కనబడతలేవు. మంచిగా ఉన్నాయా? చిన్న జుట్టు కాబట్టి కొంచెమే పెట్టుకున్నా. ఇంకో నాతో పాటు మేము 5-6 వెళ్తున్నాం కదా, వాళ్ళకు కూడా కొంచెం కొంచెం ఇస్తా. చూడండి రెడీ అయ్యి అయితే బయట కూర్చున్నాం. ఆటో కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. ఇక్కడ నుంచి ఆటోలో పోతున్నాం, దగ్గరనే మాకు.
నా
20 రూపీస్. అవును ఫ్రెండ్స్, నేను ఒక విషయం చెప్పడం మర్చిపోయినా. మా పిల్లలు అయితే చూడండి పైసలు ఆ నానమ్మను ఈ నానమ్మను వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అడుక్కొని.
100.
ఎన్ని?
210 రూపీస్.
210 రూపీస్, 210. అక్కకు 200 కదా. ఇంకా అమ్మమ్మని అడుగుతాళ్ళు, మా అమ్మమ్మని అడుగుతాళ్ళు, మా డాడీని అడుగుతాళ్ళు. ఎన్ని బొమ్మలు కొంటారో చూపిస్తా.
మమ్మీకి ఇచ్చిన మమ్మీ దగ్గర ఉన్నది.
ఆటో డైరెక్ట్ మాట్లాడుకొని ఇక్కడ దిగినాం అన్నమాట. 20 రూపీస్ అంటే దగ్గరనే అన్నమాట. ఇక్కడ దిగి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాం. మెయిన్ టెంపుల్ దగ్గరికి వచ్చేసిన తర్వాత ఈ బొట్లు అయితే పెడుతున్నారు ఫ్రెండ్స్. ఈ బొట్లు పెట్టే వాళ్ళు చాలా అంటే చాలా మంది ఉన్నారు. అంటే ఇంత డబ్బులు ఇవ్వాలి అని ఏం లేదు, కానీ మనకు తోచినంత ఇవ్వాలి, అంతమంది ఉన్నారన్నమాట. ఈ జాతరకు వచ్చిన వాళ్ళు అందరూ ఇట్లానే బొట్టు పెట్టుకున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడైతే బొట్టు పెట్టుకున్న తర్వాత లోపలికి దర్శనానికి అయితే వెళ్తున్నాం. మేము హాస్పిటల్ చూసుకునేది రూట్ ఇట్లకెళ్ళి వెళ్ళినామని చెప్పిన కదా, అప్పుడైతే బొచ్చడు మంది ఉన్నారు. ఈ లైన్లు మొత్తం నిండినాయి. కాకపోతే మేము వచ్చే వరకు చాలా తక్కువ మంది ఉన్నారు ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి ఇక తక్కువ మంది ఉన్నారు, దేవుడు దిగ ముందుకే దర్శనం అవుతుంది అని చెప్పేసి లైన్లు అయితే కట్టేసినాం. చూడండి, ఇక్కడికి లైన్ ఆగింది. లోపల ఇక అంటే తొందర తొందరనే దర్శనం చేసుకొని అయితే వెళ్తున్నారు. మేము చూసినప్పుడు అయితే ఫుల్ మంది ఉండే ఫ్రెండ్స్. ఆ మంది ఉంటారు కావచ్చు అని ఎక్స్పెక్ట్ చేసి వచ్చినాం. చూడండి, ఇక్కడ లైన్ కట్టి ఇప్పటికి లోపలికి అయితే వెళ్ళినాం ఫ్రెండ్స్. లోపలికి వచ్చేసినాం. లోపలికి వచ్చేసి ఇక ఇక్కడ పక్క పొంటి పైన 500 600 మెట్ల పైన ఇనుప మెట్లు ఎక్కి పైన శిఖరం పైన గండదీపం ఉంటుంది. అక్కడ నీళ్ళు నూనె పోస్తారు. అక్కడికి ఎక్కలేని వాళ్ళు ఇక్కడ కింద కూడా దేవుని ముందు నూనె పోస్తారు అన్నమాట. మెయిన్ ఈ టెంపుల్లో నూనె పోయడం ముఖ్యం. సో అందుకని చెప్పేసి అందరూ నూనె పోస్తారు అన్నమాట మొక్కుకున్న వాళ్ళు. సో అందుకని నూనె పోస్తారు ఇక్కడ. పోసిన తర్వాత మేమైతే దేవుని దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక్కడ హుండీలను అయితే డబ్బులు అయితే వేసేసినాం మేమందరం. ఇక్కడ అయితే లోపలికి లాస్ట్ డే కాబట్టి లోపలికి అయితే పోనిస్తారు. మేము కూడా లోపలికి వెళ్ళి మంచిగా దర్శనం చేసుకున్నాం. లోపలికి వెళ్ళినాం అన్నమాట. కానీ అక్కడ వీడియో తీయలేదు. బయట నుండి తీద్దామంటే లోపలికి వెళ్తున్నారు మస్తు మంది, అస్సలు కనబడలేదు దేవుడు. ఇక్కడనైతే కొబ్బరికాయలు కొట్టి వాటర్ అయితే వాళ్ళు మమ్మల్ని తాగమంటున్నారు. ఇక్కడ దర్శనం అయిపోయాక ముందుగా ఆంజనేయ స్వామి టెంపుల్ ఉందన్నమాట. అక్కడ కూడా దర్శనం చేసుకొని ఈడ కొద్దిసేపు అయితే కూర్చున్నాం. మెయిన్ రీజన్ వచ్చేసి లిఖిత మాతోటి రావడానికి కారణం వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు కదా, మ్యారేజ్ చేసుకొని వీళ్ళు. అంటే వాళ్ళ అమ్మ వాళ్ళది అత్త వాళ్ళది ఈ ఊరే, కానీ మెయిన్ రీజన్ వచ్చేసి వాళ్ళ ఆయనకి రీసెంట్గా హెల్త్ ఇష్యూ అయిందన్నమాట. అప్పుడు మొక్కుకుందన్నమాట. ఇక్కడ చాలామంది మెట్లకి బొట్లు పెడతారన్నమాట. మీకు చూపిస్తే ఇప్పుడు ఈ బొట్ల కోసం అయితే పసుపు కుంకుమ కొబ్బరికాయలు ఇవన్నీ కొనుక్కొచ్చుకుంది. సో ఇక్కడ మెయిన్ స్టార్ట్ చేస్తుంది మెట్లకి బొట్లు అంటే ఇట్లనే ఫ్రెండ్స్. చాలామంది మొక్కుకుంటారు. మీకు బొట్లు చూస్తేనే అర్థమవుతుంది. ఇక్కడ పసుపు కుంకుమతోటి ఫస్ట్ అయితే 5 మెట్లు నువ్వు పెట్టేసేయి సొంతంగా అని చెప్పి నేను అన్నా అన్నమాట. అందుకని చెప్పేసి 5 మెట్లు అయితే ఆమె పెడుతుంది. తర్వాత అప్పటి నుంచి ఆమె పసుపు పెడితే వాళ్ళ చెల్లె అనుష ఉంది కదా, ఆమె కుంకుమ పెట్టుకుంటూ పోయింది. ఇక్కడనైతే మా పిల్లలు కూడా మేము పెడతామని చెప్పేసి పెడుతున్నారు. ఇదైతే రథం ఫ్రెండ్స్. ఇప్పుడు లాస్ట్ డే కాబట్టి దేవుణ్ణి తీసుకుపోతారు కదా, రెడీ చేస్తున్నారు అన్నమాట రథం. ఇక్కడ పక్కకి ప్రసాదాలు మరి ఏం అయితే ప్రిపేర్ చేస్తున్నారు, పులిహోర గిన.
ఇట్లా చూడు ఫేసు.
మెయిన్ రీజన్ ఇప్పుడు మేము దర్శనం చేసుకున్న టెంపుల్ అయితే అయిపోయింది. ఇప్పుడు మెట్ల మార్గం ద్వారా పైకి వెళ్ళాలి అని చెప్పిన కదా, ఈ మెట్లు కూడా అన్ని బొట్లు పెట్టుకుంటూ పోవాలి.
ఇప్పటి నుండి అసలు ఘట్టం స్టార్ట్ అవుతుంది. మంచిగా చిన్నగా పెట్టు, చిన్నగా గుండ్రగా
500 600 మెట్లు ఉంటాయో తెలియదు.
స్ట్రేట్గా పెట్టుకుంటూ పోవాలట.
ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే పైకి ఎక్కాలి గుట్ట పైకి.
ఏ గుండ్రగా.
ఈ మెట్ల మీద కూడా మొత్తం బొట్లు పెట్టాలన్నమాట. అప్పుడు అంటే అప్పుడు మొక్కుకుంది కదా, తీర్చాలి కదా, సో అందుకని చెప్పేసి బొట్లు అయితే పెడుతుంది. ఇప్పుడు కొంచెం హెల్త్ బాగానే ఉంది. సో ఇద్దరు రాలేదు, ఒక్కతే వాళ్ళ అత్తమ్మగిన వచ్చిర్రన్నమాట. ఇప్పుడు ఇక ఒకరు పసుపు ఒకరు కుంకుమ పెట్టుకుంటా వేరు ఫ్రెండ్స్. పై దాకా ఎక్కినాం, వాళ్ళిద్దరు పెట్టుకుంటా వచ్చేసిర్రు. మేమైతే మెల్లమెల్ల నడుచుకుంటా పైకి అయితే ఎక్కేసినాం. ఇంకా కొంచెం దూరం వెళ్తే అయిపోతుంది, నూనె పోసేది దగ్గరికి వస్తుంది. చూడండి పైనుండి కిందికి ఎంత చిన్నగా కనిపిస్తున్న ఇల్లులు మొత్తం. పై దాకానైతే వచ్చేసినాం. మా స్మైలీ పొద్దున ఎక్కింది కదా, మా స్మైలీ, లిఖిత వాళ్ళ అత్తమ్మ, మా అమ్మ వాళ్ళు కిందనే కూర్చున్నారన్నమాట. మేమే పైకి ఎక్కినాం.
చూడండి ఫ్రెండ్స్, లాస్ట్ వరకు వచ్చింది ఇక పైన పైకి అయితే వచ్చినాం గుట్ట పైకి.
ఇక వచ్చేసినాం ఫ్రెండ్స్. నేను కూడా కొద్దిసేపు బొట్లు పెడదాం అనుకున్నా, కాకపోతే ఇక అనుషనే పెట్టేసింది అన్నమాట. నీకు ఓపిక లేనప్పుడు చెప్పు నేను పెడతా అని చెప్పేసి అన్న, కాకపోతే ఇక ఆమె పెట్టేసింది. ఇక ఫైనల్గా వచ్చేసినాం మనం నూనె గండ దీపం దగ్గరికి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. చూడండి పైన కనిపిస్తుంది కదా, పైన పోయాలన్నమాట. ఇక్కడ నుంచి మెట్లు కట్టిల్లు. ఇదివరకు ఒక్కటే మార్గం ఉండేది, అందులోకి వెళ్ళి వెళ్ళి అందులోకి వెళ్ళి దిగేవాళ్ళం. కాకపోతే ఇప్పుడు రెండు మార్గాలు ఉన్నాయి, ఇటు సైడ్ ఎక్కాలి, అటు సైడ్ నుండి దిగాలన్నమాట. చూడండి మేమైతే నూనె ప్యాకెట్లు గిన్నె పట్టుకొని రెడీగా ఉన్నాం. కాకపోతే ఆ పైకి ఎక్కినాక ఉంటుంది చాలా అంటే చాలా భయపడే వాళ్ళు అస్సలు ఎక్కద్దు ఫ్రెండ్స్. కిందికి చూస్తే కళ్ళు తిరుగుతాయి. సో ఎటు చూడకుండా మనం ఎక్కినామా, నూనె పోసినామా, దిగినామా అన్నట్టు ఎక్కాలి. కానీ చుట్టుపక్కల చూస్తే ఇక భయపడిన వాళ్ళు ఎక్కద్దు. కొందరు భయపడిన వాళ్ళు ఎక్కిన వాళ్ళు మెల్లమెల్ల మెల్లమెల్లగా దిగుతున్నారు అన్నమాట. చూడండి ఫైనల్గా మేము కూడా నూనె పోసే దగ్గరికి అయితే వెళ్ళినాం. ఇంకా కొంచెం అయితే వెళ్తాం అన్నమాట. మా హనీ ఇంకొక ఆమె అమ్ములు వాళ్ళు కింద కూర్చున్నారన్నమాట పక్కకి. చూడండి ఫైనల్గా వచ్చేసినాం. అనుషన్ అయితే నూనె పోయడం అయిపోయింది. ఇప్పుడు మేము పోస్తున్నాం. ఆ పైన దీపం ఉంటుంది ఫ్రెండ్స్. ఆ దీపం ఇది వరకు ఇక్కడ ఎవ్వరు ఉండకపోయేది. ఫస్ట్ టైం ఈయన ఒక అతను అయితే ఇక్కడ ఉండి ఆయననే చూసుకుంటున్నాడు. ఇదివరకు అసలు ఎవ్వరు ఉండకపోయేది, మనమే పోసేవాళ్ళం, మనమే దిగేవాళ్ళం. కానీ ఇప్పుడైతే ఒక అతను మరి ఎండలనే పాపం పొద్దాకా ఉంటాడు కావచ్చు, ఆయననే అక్కడ బొట్టు పెట్టి నూనెనైతే పెడుతున్నాడు. అందులో నూనె పెట్టుకోవాలన్నమాట కొంచెం, అందుకని నూనెనైతే పెడుతున్నాడు. ఫైనల్గా దిగినాం, కిందికైతే దిగుతున్నాం ఫ్రెండ్స్. ఇక కాళ్ళు చూడాలి, ఎక్కేటప్పుడు ఏమనిపించలే కానీ దిగేటప్పుడు కాళ్ళు వణుకుడే వణుకుతున్నాయి ఫ్రెండ్స్. అందరి దిగేటప్పుడు కాళ్ళు ఆగాయి అన్నమాట మెట్లు, అందుకని చెప్పేసి కాళ్ళు వణుకుతున్నాయి అని అందరం అనుకుంటూ దిగుతున్నాం అన్నమాట. ఇక అప్పటికి ఇంకా చీకటి కాలేదు ఫ్రెండ్స్. ఇక్కడ ఒక అతను మోకాళ్ళ మీద ఎక్కుకుంటూ బొట్లు పెట్టుకుంటూ ఎక్కుతున్నారు ఫ్రెండ్స్. ఏం కోరిక కోరుకున్నాడో తెలియదు కానీ మోకాళ్ళ మీద ఎక్కుతున్నాడు. ఇప్పుడు స్టార్టింగ్లోనే ఉన్నాడు. అవన్నీ మెట్లు ఎక్కే వరకు ఎంత చీకటి అవుతుందో చూడండి. మేము దిగేటప్పుడు ఇంకా చాలామంది ఎక్కుతున్నారు ఫ్రెండ్స్. వీళ్ళు దిగే వరకు అయితే చీకటి అవుతుంది. అప్పటి వరకు దేవుడు కూడా పోతాడు అనుకుంటా. మేము దిగే వరకే ఆల్రెడీ దేవుణ్ణి అయితే రెడీ చేసిర్రు చూడండి. ఇప్పుడైతే దేవుణ్ణి అయితే తీసుకెళ్తున్నారు ఫ్రెండ్స్. రథం రెడీ అయింది. అయితే రెండు ప్లేసెస్ నుండి దేవుడు వస్తాడు. ఫస్ట్ ఒక ప్లేస్ నుండి వచ్చిన దేవుణ్ణి అయితే తీసుకెళ్ళిళ్ళు, ఇంకో ప్లేస్ నుండి వచ్చిన దేవుణ్ణి అయితే ఇప్పుడు తీసుకెళ్తున్నారు. ఫస్ట్ టైం చూస్తున్నాం ఇట్లా తీసుకుపోయేది, తీసుకొచ్చేది ఎప్పుడు చూడలేదు, కనీసం తీసుకుపోయేదైనా చూస్తున్నాం. చాలా హ్యాపీగా అనిపించింది. తీసుకుపోయేదాకా అక్కడనే ఉన్నాం అన్నమాట. మేము పైనుండి కిందికి దిగే వరకు కరెక్ట్ అదే టైంకి అయితే తీసుకుపోతున్నారు. అందుకని చెప్పేసి వీడియోని అయితే క్యాప్చర్ చేసిన. చూడండి, దేవుడు అయితే ఇక్కడ కనిపిస్తున్నాడు కదా క్లారిటీగా, పూలతోటి అలంకరించిల్లన్నమాట. ఆ రథంలోనైతే పెట్టి ఊరేగించుకుంటూ తీసుకెళ్తున్నారు టెంపుల్లోకి. ఎక్కడి నుండి తీసుకొచ్చారో అక్కడికి తీసుకెళ్తారని చెప్పిన కదా, అక్కడికి తీసుకెళ్తున్నారు అన్నమాట. చాలా అంటే చాలా పబ్లిక్, మస్తు సౌండ్స్ వస్తున్నాయి ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి మంచిగా పాటలు పెట్టారు, దేవుని పాటలు, అందుకని మ్యూట్లో పెట్టేసిన. చూడండి, ఇప్పుడు క్లారిటీగానే కనిపిస్తాను దేవుడు వెంకటేశ్వర స్వామి. లోపల కూడా మేము మంచిగా దగ్గర దాకా వెళ్ళి దర్శనం చేసుకున్నాం ఫస్ట్ టైం. అసలు మధ్యలో 5 డేస్ మధ్యలో పోతే లోపలికి కూడా రానియరు ఫ్రెండ్స్. అంటే 50 రూపీస్ 100 రూపీస్ టికెట్స్ తీసుకున్న వాళ్ళనే లోపలికి రానిస్తారు. నార్మల్గా వెళ్ళిన వాళ్ళు రానియరు. కానీ ఫస్ట్ టైం ఇప్పుడు లోపల దాకా వెళ్ళి దర్శనం చేసుకున్నాం అన్నమాట. చూడండి, ఇప్పుడు ఇక్కడ ఆ దేవుణ్ణి అయితే పెడుతున్నారు. నేను ఫస్ట్ పెట్టేది లాస్ట్లో వచ్చిందన్నమాట. ఇది ఫస్ట్, అది లాస్ట్ అన్నమాట. కానీ అడ్జస్ట్ చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా దేవుడిని కూడా తీసుకెళ్ళినాక చూడ చాలా మంది లైన్ కట్టిల్లు అన్నమాట. వెనకాల ఇంకా దర్శనం చేసుకుంటూనే ఉన్నారు. రథం అయితే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. కొందరైతే రథం నెడుతున్నారు కొంచెం దూరం, అట్లా నెడితే మంచిదని చెప్పేసి. కానీ మాకు తెలియదు, నేను ఇప్పుడే చూస్తున్నా అట్లా చేస్తే మంచిదని చెప్పేసి. కానీ ఏం చేసినాం, వెళ్ళిపోయింది. చూడండి ఎంత రష్ ఉందో, లాస్ట్ రోజు అయినా సరే ఫుల్ రష్ ఉంది ఫ్రెండ్స్. ఇక అయిపోయిన తర్వాత ఇప్పుడైతే షాపింగ్ అయితే చేస్తున్నాం చిన్న చిన్నగా. అస్సలు ఓపిక లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ పైకి ఎక్కి దిగినాం కదా, నడవడానికి అయితే అస్సలు ఓపిక లేదు. కానీ ఇక పిల్లలకు తప్పదు కదా, వాళ్ళకి ఏదన్నా ఒకటి కొనియాలి, అందుకని చెప్పేసి కష్టంగా నడిచినాం. ఇంటికి వచ్చే వరకు 8:30, చీకటి అంటే చీకటి అయింది ఫ్రెండ్స్.
చూడండి, షాపింగ్ షాప్స్ అయితే చాలానే పడినాయి. అన్ని ఐస్ క్రీమ్స్, నిమ్మ సోడా, చెరుకు రసం, గప్చుప్లు అయితే ఫుల్ మంది తింటున్నారు ఫ్రెండ్స్ గప్చుప్లు. నేనైతే అస్సలు తినలేదు, మా పిల్లలు తిన్నారు 10 10 రూపీస్కి. చూడండి ఎంత పబ్లిక్, లాస్ట్ రోజు అయినా సరే ఫుల్ పబ్లిక్ ఉంది. ఇక్కడ నుంచి దేవుడు మళ్ళీ వేరే టెంపుల్కి అయితే వెళ్తాడు అన్నమాట. ఈ షాప్స్ అన్నీ అక్కడికి వెళ్తాయి. నెక్స్ట్ డే మార్నింగ్ అన్నమాట. ఇది 9:30 అవుతుంది. అమ్మనైతే వెళ్ళిపోతుంది వాళ్ళ ఇంటికి. ఇంకా 2 డేస్ ఉంచుకుందామంటే మా నాన్నకి అండిపెట్టే వాళ్ళు ఎవ్వరు లేరు కదా, ఫోన్ చేస్తే రమ్మని చెప్పిండు అన్నమాట. సో అందుకని చెప్పేసి వెళ్ళిపోతుంది.
హలో ఫ్రెండ్స్, నిన్న జాతరకి వెళ్ళి వచ్చేటప్పుడు మేము వచ్చే వరకు అయితే 8:30 అయింది ఫ్రెండ్స్. నైట్ చీకటి పడింది. సో అందుకని చెప్పేసి ఏమేమి తీసుకున్నామని చెప్పేసి ఇప్పుడు చూపిస్తా చూడండి. ఒకటి మాస్క్, ఒకటైతే మాస్క్ తీసుకున్నారు. ఇక ఆల్రెడీ ఊదుతుంది. ఒకటైతే బుగ్గలు ఊదు చూడండి. ఇవైతే రెండు చిన్న పర్సులు తీసుకున్నారు. అద్దంటే అస్సలు లేదు ఫ్రెండ్స్, వీటికి జిబ్బుల్లాగా వచ్చినాయి. ఇదేమో షటిల్స్ రెండు, ఇది 100 రూపాయలకు రెండు అన్నమాట షటిల్లు. ఇంకొకటి ఇది ఫ్రెండ్స్, ఇది సౌండ్ వస్తుంది ఇట్లా. ఇది ఒత్తురా,
పట్టు మమ్మీ.
రెండు ఇట్లా కూడా వచ్చినాయి అన్నమాట, రెండు కొట్టడానికి. ఇంతేనా కొనుక్కునేది? ఇంకేంటిది? ఇది అల్లొచ్చింది, టెన్నిస్కి వచ్చింది.
టెన్నిస్కి.
చూసిర్రు కదా ఫ్రెండ్స్, మేమైతే షాపింగ్ చేసినాయి ఇవి. డబ్బులు అయితే అన్నీ ఉడయేసిల్లు వచ్చిర్రు. చూసిర్రు కదా, మా అమ్మ కూడా పోయింది అన్నమాట ఇవాళ మార్నింగ్. అయితే మా అమ్మకు హాస్పిటల్లో ఏమన్నారంటే టాబ్లెట్స్ అయితే మార్చి ఇచ్చిళ్ళు. మేము 3 డేస్ ముందు తీసుకుపోయిన టాబ్లెట్స్ అయితే మొత్తం రిటర్న్ తీసుకొని వాటికి తగ్గట్టు మళ్ళీ ఇప్పుడు రాసిన టాబ్లెట్స్ ఇచ్చిళ్ళు. పైన మిగిలిన 50 రూపీస్ వచ్చినాయి అన్నమాట. ఆ 50 రూపీస్ కూడా మాకు ఇచ్చేసారు ఫ్రెండ్స్. చూసారు కదా, 15 డేస్కి అయితే రాసిళ్ళు. మళ్ళీ 15 డేస్కి వెళ్ళినప్పుడు మళ్ళీ స్కానింగ్ తీసుకున్నా మరి ఈ టాబ్లెట్స్ పడతాయా లేవా అని చెప్పేసి.
అని టెన్నిస్.
చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో మాత్రం ఇంతే. చూసిళ్ళు కదా, జాతరనైతే సూపర్గా జరిగింది, సూపర్ జరిగింది.
ఆగండి ఫ్రెండ్స్, ఇంకా ఉన్నది.
లాస్ట్ రోజు పోయినాం కాబట్టి దేవుణ్ణి తీసుకుపోయేటప్పుడు కూడా వీడియో తీసిన, నోట్లోకి పోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. వీడియో ఎట్లుందనేది వీడియో కింద కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye. ఏం తింటాను?